అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO ఉద్యోగులకు, పెన్షనర్లకు శుభవార్త, ఫిబ్రవరి 1 నుండి అమలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఫిబ్రవరి 1న గుడ్ న్యూస్, వేతనం భారీగా పెరిగే అవకాశం. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం ఉద్యోగులకు త్వరలోనే గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతుంది. ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. ఈ సందర్భంగా 8వ వేతన సంఘం పైన కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలైతే తెలుసుకుందాము. ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఫిబ్రవరి 1వ తేదీన కొత్త బడ్జెట్ పార్లమెంటులో ప్రవేశపెట్టనుంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఒక మంచి శుభవార్త అందించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా కొత్త సంవత్సరం 8వ పే కమిషన్ ఏర్పాటు దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం లభిస్తుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ వర్గాల్లో విస్తృతంగా చర్చ కూడా నడుస్తుంది. ఇక 2016లో ప్రవేశపెట్టిన 7వ వేతన సంఘం కనీస వేతనం నెలకు 7,000 నుంచి 18,000కు పెంచగా, ఉన్నతాధికారులకు గరిష్ట జీతం నెలకు 2.5 లక్షలకు పెరిగింది. అయితే 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసే ఆలోచన ప్రస్తుతం కేంద్రానికి లేదని ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి ఇటీవల రాజ్యసభకు తెలిపారు. అయినప్పటికీ కొత్త బడ్జెట్లో 8వ వేతన సంఘం పైన కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక పెరుగుతున్న ద్రవ్యోల్బణం, ఖర్చులు, జీవన వ్యయాలను అంచనా వేస్తూ కనీస వేతనాన్ని నెలకు 18 నుంచి 26,000, 30,000కు పెంచాలని ఉద్యోగులు, యూనియన్లు పిలుపునిస్తున్నాయి. ప్రస్తుత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57 వద్ద ఉంది. అయితే దీనిని 3.5 లేదా 3.8కి పెంచవచ్చని ఊహాగానాలు అయితే ఉన్నాయి. జీతం సర్దుబాట్లను నిర్ణయించడంలో ఫిట్మెంట్ అంశం కీలక పాత్ర పోషిస్తుంది. ఇక 2025 ఫిబ్రవరిలో కేంద్ర బడ్జెట్ను కేంద్రం సమర్పించనుంది. ఈ సందర్భంగా కీలక ప్రకటన వెలువడొచ్చని మీడియా నివేదికలు పేర్కొంటున్నాయి. కేంద్ర కార్మిక సంఘం నుంచి పదే పదే డిమాండ్ చేస్తుంది. దీంతో ప్రభుత్వంపై ఒత్తిడి పెరగడంతో కొత్త 8వ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు జరపవచ్చని భావిస్తున్నారు. కొత్త పే కమిషన్ దానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శి నేతృత్వంలో వహిస్తారు. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి అధికారిక సమాచారం వెలువడలేదు.